అహ్మదాబాద్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. ఢిల్లీ నుంచి లండన్ వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానం అయితే అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో అయితే కుప్పకూలింది. అయితే ఇది కనెక్టెడ్ ఫ్లైట్ అన్నమాట. ఢిల్లీ నుంచి అహ్మదాబాద్, అహ్మదాబాద్ నుంచి అయితే లండన్ వెళ్తుంది. ఈ క్రమంలోనే అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ విమానాశ్రయం నుంచి అయితే ఫ్లైట్ టేకాఫ్ అయింది. టేకాఫ్ అయిన కొన్ని క్షణాలకే అయితే ఫ్లైట్ కుప్పకూలిపోయింది. కుప్పకూలిన తర్వాత మొత్తం మంటల్లో విమానం కాలిపోతున్న దృశ్యాలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మనం చూసుకోవచ్చు. ఈ ఫ్లైట్ అనేది మొగాని నగర్ ఆ ప్రాంతంలో అయితే జనావాసాలపై కుప్పకూలింది. ఈ నేపథ్యంలో ఫ్లైట్లో ఉన్నవారు అలాగే కింద జనావాసాల్లో ఉన్నవారు కూడా చనిపోయినట్లయితే అక్కడున్న అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. అయితే ఈ ప్రమాదం ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది ఒకసారి మనం పరిశీలించినట్లయితే మధ్యాహ్నం 1:30 సమయంలో అయితే ఈ ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్రాష్ అయినట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ప్రమాదం జరిగిన సమయంలో అయితే ఎయిర్ ఇండియా విమానం 825 అడుగుల ఎత్తులో ఉంది. అయితే చెట్టును ఎయిర్ ఇండియా విమానం ఢీకొనడం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని చెప్పేసి కూడా అధికారులు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. అయితే 825 అడుగుల చెట్టు అంటే అడుగుల ఎత్తు చెట్టు ఉంటుందా అని చెప్పేసి కూడా చాలామంది అయితే ప్రశ్నిస్తున్నారు. అయితే విమానం టేకాఫ్ అవుతున్న సమయంలో చెట్టును ఢీకొని కాస్త ఎత్తుకెళ్ళిన తర్వాత ఈ ప్రమాదం జరిగిందని చెప్పేసి కూడా అక్కడ ఉన్న అధికారులు అయితే ప్రాథమికంగా అయితే అంచనా వేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఈ విమానం అనేది బోయింగ్ సంస్థకు చెందిన విమానం. బోయింగ్ 787 అనే మోడల్కి చెందిన విమానం అయితే ఉంది. ఇందులో గరిష్టంగా 300 మంది ప్రయాణించవచ్చు. ప్రస్తుతం ఈ విమానంలో అయితే 242 మంది ప్రయాణికులు అలాగే సిబ్బంది అయితే ప్రయాణిస్తున్నారు. ఈ 242 మందితో అయితే ఎయిర్ ఇండియా AI 171 విమానం అహ్మదాబాద్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎయిర్పోర్ట్ నుంచి అయితే టేకాఫ్ అవుతున్న క్రమంలోనే ఈ ఘోర ప్రమాదం జరిగింది. అయితే ఈ ప్రమాదంలో దాదాపు అందరూ కూడా చనిపోయినట్లయితే భావిస్తున్నారు. ఎందుకంటే చూస్తుండగానే కాలిపోయింది, అందరూ కూడా సజీవ దహనమైనట్లయితే భావిస్తున్నారు. ప్రస్తుతం మనకి ఇప్పటివరకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే మృతుల సంఖ్య 150 ఉన్నట్లయితే తెలుసు. తర్వాత మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఈ ఘోర విమాన ప్రమాదంలో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపాని కూడా ఉన్నట్లు సమాచారం అయితే వస్తుంది. దీనిపై ఇంకా క్లారిటీ అయితే రావాలి.
Subscribe to One India and never miss an update.